Hello everyone, welcome to Destiny Communications channel news analysis. ఈరోజు మనం ఇండియాలో కొత్తగా ఇన్కమ్ ట్యాక్స్ డ్రాఫ్ట్ రూల్స్ని తీసుకురాబోతున్నారు. దానికి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్ని మీతో పంచుకుంటున్నాం. సో మీ PAN కార్డ్ వాడే విధానం మారిపోబోతుంది. అది ఎలా మారిపోబోతుందో మీకు తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. My name is Caleb, Destiny Communications. So me PAN card వాడే విధానంలో ఏప్రిల్ 1 నుంచి 2026 ఏప్రిల్ 1 నుంచి ఈ ట్రాన్సాక్షన్లో మార్పులు రాబోతున్నాయి. ఈ మార్పులన్నీ కూడా చాలా సులభతరం చేయడానికి అని చెప్పి చెప్తున్నారు. కోర్ అప్డేట్స్ ఏంటి అని అంటే, ఈ కొత్త డ్రాఫ్ట్ రూల్స్ ఏవైతే ఉన్నాయో ఇది 1962కి సంబంధించిన ఇన్కమ్ ట్యాక్స్ ఫ్రేమ్వర్క్ను అప్డేట్ చేయడం అని చెప్పి చెప్తున్నారు అన్నమాట. ఇప్పుడు రోజువారీ డీలింగ్స్ ఏవైతే ఉంటుందో దానికి సరిపడే విధంగా దీన్ని తయారు చేయబోతున్నారు. సో దీనికి సంబంధించి పబ్లిక్ కన్సల్టేషన్ కూడా ఓపెన్గా పెట్టారు. మనం మన అభిప్రాయాలను కూడా దీనికి సంబంధించి తెలిపే అవకాశాన్ని ఇస్తున్నారు. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని, ఈ యొక్క అప్డేట్స్ అన్నీ చూసిన తర్వాత మీరు ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజెప్పండి. అండ్ మొదటిగా క్యాష్ ట్రాన్సాక్షన్స్. ఇదివరకు 50,000 దాటితే PAN కార్డ్ అవసరం అయ్యేది. దాని లిమిట్ని ఇప్పుడు పెంచారు. 10 లక్షలు మీరు బ్యాంక్లో మనీ వేయాలన్నా మనీ తీయాలన్నా 10 లక్షలు దాటితేనే మనం ఇప్పుడు PAN కార్డ్ని సబ్మిట్ చేయాలి. అండ్ రెండో విషయం ఏంటి అని అంటే వెహికల్ పర్చేస్. వాహనాలు కొనేటప్పుడు 5 లక్షల కంటే ఎక్కువ అయితేనే ఇప్పుడు PAN కార్డ్ అవసరం. 5 లక్షల కన్నా తక్కువ ఉన్న వాటికి PAN కార్డ్ అవసరం లేదు అనే మార్పును కూడా తీసుకుని వస్తున్నారు. ఇంకా మూడోది ప్రాపర్టీకి సంబంధించి కానీ లేకపోతే ఈవెంట్స్ సంబంధించి చూసుకున్నట్లయితే మీరు ఏదైనా ప్రాపర్టీ కొనాలన్నా లేదా అమ్మాలన్నా 10 లక్షలు దాటితే PAN కార్డ్ అడిగేవాళ్ళు. ఇప్పుడు దాని లిమిట్ని మార్చారు. 10 లక్షలు కాదు, 20 లక్షలని, 20 లక్షలు దాటి ప్రాపర్టీ కొంటున్నట్లయితే మీరు మీ PAN కార్డ్ని సబ్మిట్ చేయాలి. సపోజ్ మీరు ఈవెంట్స్ని కండక్ట్ చేస్తున్నారు అనుకోండి. సో ఈవెంట్స్కి సంబంధించి ఇదివరకు 50,000 దాటితే మనం PAN కార్డ్ని సబ్మిట్ చేయాల్సి వచ్చేది. ఇప్పుడు దాని లిమిట్ని 1 లక్ష వరకు పెంచారు. ఇన్సూరెన్స్కి సంబంధించిన అప్డేట్ ఏంటి అని అంటే, ఇన్సూరెన్స్లో ఇన్సూరెన్స్ అకౌంట్ ఓపెన్ చేస్తే ఇక నుంచి ఖచ్చితంగా PAN కార్డ్ తప్పనిసరి చేశారు. దానిలో ఎలాంటి మినహాయింపులు లేవు అని చెప్పేసి చెప్తున్నారు అన్నమాట. ఇప్పుడు HRA and employee బెనిఫిట్స్కి సంబంధించి చూసుకున్నట్లయితే, హెచ్ఆర్ఏ అంటే హౌస్ రెంట్ అలవెన్సెస్కి సంబంధించి ఎగ్జామ్షన్ పరిధిని పెంచుతున్నారు. సో ఇదివరకు మెట్రో సిటీస్ అయిన ఢిల్లీ, ముంబై, కలకత్తా, చెన్నై ఈ 4 మాత్రమే ఉండేవి. సో హెచ్ఆర్ఏలో ఎగ్జామ్షన్కి ఇప్పుడు దాన్ని బెంగళూరు, పూణే, అహ్మదాబాద్, హైదరాబాద్ని కూడా ఆ లిస్ట్లో చేర్చి ఎంప్లాయీ పర్క్స్ని, ఫ్రీ మీల్స్ లాంటి వాటిని, ట్యాక్స్ ఫ్రీ లిమిట్ని పెంచే ప్రయత్నం అయితే చేస్తున్నారు. And next crypto and digital రూపీకి సంబంధించిన అప్డేట్ రాబోతుంది. అదేంటి అని అంటే క్రిప్టో రిపోర్టింగ్ రూల్స్ అనేవి చాలా స్ట్రిక్ట్గా చేయబోతున్నారు. అండ్ ఇప్పుడు ఇండియన్ రూపీని డిజిటల్గా అఫీషియల్గా అధికారికంగా ట్యాక్స్ ఫ్రేమ్వర్క్లో గుర్తించాలి అనే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరి ఈ డ్రాఫ్ట్ రూల్స్ కంప్లైన్స్ బర్డెన్ని తగ్గించడమే లక్ష్యం అంటుంది ప్రభుత్వం. మరి డ్రాఫ్ట్ని రివ్యూ చేసి మీ ఫీడ్బ్యాక్ని ఇవ్వండి, మీ అభిప్రాయం ఏంటో, ఈ మార్పులు నిజంగా సులభతరం చేస్తున్నాయా లేదా అన్న విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Signing off, Caleb Levi, Destiny Communications.